సరస్వతి నమః. ధన్వంతరి సహస్రాయ పీఠం గాదరాడండి, తూర్పుగోదావరి జిల్లా, డాక్టర్ రవివర్మ ఆయుర్వేదక విలేజ్ అండి. ఇది మనకి ధన్వంతరి సహస్రాయ పీఠం కనుపూరు గాదరాడ కోరుకొండ రోడ్లో ఉంది. మంచి చాలా బాగుంటుందండి ఆశ్రమం. అలాగే విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం సిరిపల్లి గ్రామంలో కూడా మంచి ఆశ్రమం ఉందండి. వీరు ఇక్కడే కాదు, వెటర్నరీ కాలనీ విజయవాడ, గోరంట్ల గుంటూరు, అలాగే ఎమ్మెల్యే కాలనీ బంజారా హిల్స్ హైదరాబాద్లో కూడా చూస్తూ ఉంటారు. వీరి పేరు మీద చాలా వీడియోలు ఉన్నాయండి, వారు తీసినవే యూట్యూబ్లో చూడవచ్చు. చాలా విషయాలు తెలియపరుస్తారు. ఈయన గొప్ప ఆయుర్వేద వైద్యులండి. మొదట్లో ఫోన్ నెంబర్లు వచ్చినాయి కదండి, ఆ ఫోన్ నెంబర్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకుని ఎప్పుడు ఎక్కడ ఉంటారో, మీరు దగ్గరలో ఉన్న ఆశ్రమానికి ఎప్పుడు వారు ఉంటారో అక్కడ రమ్మని తెలియపరుస్తారు. ఆ రోజుల్లో వారి ఆశ్రమానికి వెళ్ళి ఇగోనండి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నప్పుడు వారు నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ప్రకారం పిలిచి మనకి డాక్టర్ గారు పరిశీలన చేసి మందులు ఇస్తారండి. ఆ మందులు కొనుక్కోవాలి. ఉదయం ఆరు గంటల నుంచి చూస్తారండి. ఉదయం టిఫిను, ఆయుర్వేద టీ, మధ్యాహ్నం భోజనం కూడా ఫ్రీగా పెడతారండి. అలాగే కన్సల్టేషన్ కూడా ఫ్రీ అండి. మధ్యాహ్నం భోజనం అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఒకవేళ ఉండాల్సిన వాళ్ళు ఎవరన్నా ఉండాలనుకుంటే అక్కడ ఆశ్రయం కూడా కల్పిస్తారండి. మిత్రులకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశానండి. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. ఒకసారి చూడటానికైనా ఆశ్రమానికి వెళ్ళండి. మనకి గాదరాడ, రాజమండ్రి దగ్గరలో గాదరాడ, అలాగే విజయనగరం నెల్లిమర్ల దగ్గర సరిపల్లిలో ఉన్న ఆశ్రమం చాలా అద్భుతంగా ఉంటాయండి ఆశ్రమాలు. అసలు ఆశ్రమాన్ని చూస్తేనే సగం జబ్బులు నయమైపోతాయండి. ఏ దేనికైనా సరే ఆయన, ఏ రోగానికైనా ఆయన మందులు ఇవ్వగలరండి. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మరొకసారి కోరుతున్నానండి. సెలవు. మీ నారాయణరావు. నమస్తే.
చేసే విధానం చెప్పి ఇది తాగితే రోజంతా యాక్టివ్గా హుషారుగా ఉంటుందని చెప్పి చెప్పాడు మాకు. దాంట్లో విన్నాం యూట్యూబ్లో.
ఏమో మరి చూస్తారేమో అడిగారు. పంపించున్నాం కూడా.
అక్కడ.
కానీ అన్ని మామిడి చెట్లకి పోతుందండి.
ఉమ్.
ఈసారి ఎక్కువ కాసిందండి. మా ఇంటి దగ్గర ఒక మామిడి చెట్టు ఉంది ఒకరికి. అయ్యి బాబు, ఎంత పోత ఆకు కనపడతలేదు అవతల.
దాంట్లో ఇచ్చుకున్నా.
లేదమ్మా, మొత్తం భోజనాలు అన్నీ కింద అండి. డాక్టర్ గారు ఓపీ చూస్తాను.
వదిలేసి వెనక్కి వచ్చేస్తే రఘువరన్ గారు, డాక్టర్ గారు అలా వెళ్ళిపోదు కానీ.